ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. త్రిపాఠి ఆఫీస్లో ఉంటే అప్పుడే ఒక అతను వచ్చి త్రిపాఠిని కాల్ చేస్తూ ఉంటాడు. సార్, చనిపోయా అనుకున్న ప్రతాప్ సూర్యప్రతాప్ ప్రాణాలతోనే ఉన్నాడు, నేను అక్కడి నుండే కాల్ చేస్తున్నా సార్ అని వీడియో కాల్లో సూర్య సూరిమామ బెడ్డుపై ఉన్న వీడియోని వీడియో కాల్లో చూపిస్తూ త్రిపాఠికి చెప్తూ ఉంటాడు. ఏంటి మీరు చెప్తున్నది నిజమేనా? సూరి చనిపోలేదా? సూరి ఎక్కడ ఉన్నాడు అని త్రిపాఠి అడుగుతూ ఉంటాడు. సార్, కొండాపూర్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాడు సార్, నేను ఇప్పుడు అక్కడి నుండే కాల్ చేస్తున్నాను సార్ అని అతను అనడంతో అయితే వెంటనే మేము అక్కడికి వస్తున్నాము అని చెప్తాడు. సూర్యుని నేను తీసుకురావాలి అని త్రిపాఠి ఫోన్ పెట్టేస్తూ ఉంటాడు. అయితే కిరణ్ ఇదంతా చాటుగా వింటూ ఉంటాడు. ఇదంతా విన్ వెంటనే జేడీ మేడంకే చెప్పాలి అని త్రి త్రీడీకి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఆల్రెడీ కౌశికి వాళ్ళ ఇంట్లో ఏదో ఒక పూజా కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ధాత్రి కేదార్ అందుకు రెడీ అవుతూ ఉంటారు. అప్పుడే కిరణ్ నుంచి ఫోన్ కాల్ రావడంతో చెప్పండి కిరణ్ అని జాతృ అంటూ ఉంటుంది. మ్యామ్, సూరి చనిపోలేదంట, కొండాపూర్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నారంట మ్యామ్. ఇందాక త్రిపాఠికి వేరే వాళ్ళు కాల్ చేసి చెప్తే నేను విన్నాను అని అంటుంది. అవునా, నే నిజమా? మేము ఆల్రెడీ అక్కడికి బయలుదేరి వస్తున్నాము. ప్రాణాలతోనే ఉన్నారా? కొండాపూర్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నారా? ఇప్పుడు సూరిమామ బ్రతికే ఉన్నారని యువరాజ్కి తెలిసిన, కౌశికి అక్కయ్యకి తెలిసిన యువరాజ్ మీద ఎలాంటి కేసులు ఉండవు ధాత్రి, ఉండవు అని కేదార్ అంటాడు. అంతేకాదు, యువరాజ్ వల్ల సూరిమామకి ప్రాణాలకి ప్రమాదం వస్తుంది కదా అని కేదార్ అనడంతో మనం ఆ త్రిపాఠి వెళ్ళకముందే అక్కడికి మనం వెళ్ళి సూరిమామని కాపాడుకుని ఉందాం కేదార్ అని ధాత్రి చెప్తుంది. అలాగే అని ధాత్రి ఆ కేదార్లు త్రిపాఠి కంటే ముందుగానే అక్కడికి వెళ్ళేసి సూరిమామని వీల్ చైర్లో కూర్చోబెట్టుకొని తీసుకొని వెళ్తూ ఉంటారు. అప్పుడే సరిగ్గా త్రిపాఠి అక్కడికి వచ్చి ఎక్కడ సూరి అని చుట్టూ చూసుకుంటూ ఉంటాడు. త్రిపాఠి వెనకాలే ధాత్రి కేదార్లు సూర్యుని మామని వీల్ చైర్లో కూర్చుండబెట్టుకొని అయ్యో ఇక్కడే ఉన్నాడు ఈ త్రిపాఠి అని టెన్షన్ పడుతూ ఉంటాడు. త్రిపాఠి కళ్ళు కప్పి వెళ్ళిపోతూ ఉంటారు.